కళ్యాణ్ అపర్ణతో ఇలా అంటూ ఉంటాడు. అపర్ణ పెద్దమ్మ, ఆఫీస్కి ఎవరు వెళ్ళాలి ఎవరు వెళ్ళకూడదు అనేది నువ్వే నిర్ణయించాలి. ఎందుకంటే నువ్వే ఇది మొదలు పెట్టావు కాబట్టి. ఆఫీస్కి వెళ్ళే అర్హత అన్నయ్యకి ఒక్కడికే ఉంది. అయినా అన్నయ్యని వద్దని చెప్పేశావు. నీకు తెలియదా ఎవరు ఎవరు అర్హులో ఎవరు అర్హత కాదో అనేది? ఇదంతా ఎత్తింది నువ్వే తెలియాలి. నేనైతే ఆఫీస్కి వెళ్ళను అని చెప్పి కళ్యాణ్ అంటూ ఉంటాడు. ఆ మాటలకి సుభాష్, సీతారామయ్య, బామ్మ వీళ్ళందరూ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. అవును పెద్దమ్మ, నువ్వు లేవనెత్తావు కాబట్టి నువ్వే ముందు ఆలోచించాలి, నేను కాదు. నువ్వు ఎవరు వెళ్ళాలి ఏంటనేది నువ్వే నిర్ణయించుకొని నువ్వే చెప్పు అని అపర్ణతో అంటూ ఉంటాడు. ఆ మాటలకి ఏం మాట్లాడుతున్నావు కళ్యాణ్ అని గట్టిగా అంటూ ఉంటుంది అపర్ణదేవి. ఆ మాటలకి కళ్యాణ్ అయితే ఇలా అంటూ ఉంటాడు. అవును పెద్దమ్మ, నువ్వే చెప్పావు కదా అన్నయ్య అర్హుడు కాదు అని, అందుకే నేను వెళ్ళాను. కానీ ఇప్పుడు అన్నయ్య అర్హత ఉంది కదా, ఇప్పుడు వెళ్ళాలా వద్దనేది నువ్వే నిర్ణయం తీసుకో, నాకైతే సంబంధం లేదు. నేనైతే ఆఫీస్కి వెళ్ళను, నా ఇష్టాన్ని కాదని నేను ఆఫీస్కి వెళ్ళి నేను నా జీవితానికి పాడు చేయలేనని చెప్పి కళ్యాణ్ అంటూ ఉంటాడు. ఆ మాటలకి ఏం మాట్లాడుతున్నావురా అని గట్టిగా అరుస్తూ ఉంటుంది అపర్ణ.